భయపడ్డారు కదా! సేమ్ యాజ్ టీజ్గా ఆ రోజు ఇలాగే భయపడ్డాను ఫ్రెండ్స్. ఈ థంబ్‌నెయిల్ బట్టి ఆ రోజు ఏం జరిగిందో మీతో అయితే ఈరోజు షేర్ చేసేసుకుంటా. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే ఈ వీడియోని ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకో తెలుసా, 2700 పెట్టి నేనైతే మైక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఛానల్ ఓపెన్ చేశాను కదా, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. 2 మంత్స్ నుంచి దాచుకొని మరీ కొనుక్కున్నాను, ఎందుకంటే డీనాయిస్ వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది. సో దానివల్లే నేను ఈ మైక్ అయితే కొనుక్కున్నాను, మీతో అన్నీ షేర్ చేసేసుకోవడానికి. సో ఆ రోజైతే ఫ్రెండ్స్ నిజంగా జరిగింది. అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసేసుకున్నా.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆ రోజు యాక్చువల్గా నేను పార్లర్ బ్యూటీషియన్ అనమాట, ఓన్ పార్లర్ ఉంది. శుభ్రంగా వర్క్ చేసుకొని నేను ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంటికి వచ్చి అయిపోయింది నా బాడీ మొత్తం, అసలు షివరింగ్ వచ్చేస్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏంటి అసలు ఈ ప్రాబ్లం అని చెప్పని, నా ఇంట్లో ఏంటి ఈ రెండు షాడోస్ ఏంటి అసలు బ్లాక్ షాడోస్, అవి కూడా దోమలు కుడుతున్నాయి కదా, నాకేమో ఎదురు లైట్ కంట్లో పడితేనేమో నిద్ర పట్టదు. ఇంకేం చేసా, లైట్స్ ఆఫ్ చేసేసాను. చిన్న బెడ్ లైట్ అనమాట. ఆ బెడ్ లైట్లో ఈ రెండు షాడోస్ చిన్న పిల్ల పిశాచులు అవి రెండు కూడా. అమ్మో నాకైతే నిజంగా ఫ్రెండ్స్ ఎంత భయం వేసిందంటే, నిజంగా అందరూ కనిపించినారు నాకైతే. సరే ఎట్టకేలకి ఇంకా కరెక్ట్గా ఒక 10 నిమిషాలు ఓపిక చేసుకున్నా. ఇక ఓపిక చేసుకొని మళ్ళీ చూడాలని చెప్పని చూస్తే మళ్ళీ అలాగే కూర్చొని ఉన్నారు. కరెక్ట్గా 10 మినిట్స్ తర్వాత నాకు అర్థం కావట్లేదు అసలు. నేను అసలు జుట్టు పీక్కుంటున్నాను, ఏం జరుగుతుంది అసలు నా ఇంట్లో, ఎవరన్నా దొంగల వాళ్ళు? ఇది చూస్తేనే ఇంతింత ఉన్నాయి ఆ దెయ్యాలు, ఇంత చిన్న చిన్న దెయ్యాలు ఇట్లా కూర్చున్నాయి, ఇట్లా కూర్చొని ఇట్లాగే చూస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మో నా పిల్లలు ఉన్నారు, ఇంకా సడన్ గా పిల్లలు గుర్తొచ్చారు. నా పిల్లలు ఉన్నారు, పిల్లల్ని ఏమన్నా చేస్తుందేమో, ఎక్కడ గొంతు పిచికి చంపిద్దేమో, పిల్లల్ని ఏమన్నా చేస్తుందేమో అని చెప్పని భయపడి నా పిల్లలు ఎక్కడున్నారని చూస్తే పిల్లలు కనిపించట్లా. పిల్లలు లేరని చెప్పని పిల్లలు ఇంక ఈ టెన్షన్ సరిపోయింది నాకు. పిల్లలు లేరని పిల్లలు చూస్తే ఆ పిల్లలే వాళ్ళు. చాప అటు జరిగిపోయింది మమ్మీ, ఎవరు జరిపారు అసలు, దానంతట అది జరిగిపోయింది అని చెప్పని అట్లా చూస్తున్నారు.
నేనేమో ఇంకా నాకు నవ్వాలా? ఏడవాలా? ఇది ఇప్పటిదాకా నేను మా పిల్లల్ని చూసే నేను భయపడింది. నా పిల్లల్ని చూసే నేను భయపడింది. ఇంత టెన్షన్ పడింది అని చాలా భయమేసేసింది నాకింకా. ఓరి దేవుడా! ఎందుకమ్మా అలా కూర్చొనున్నారు? ఏంటి ఇద్దరంటే, మమ్మీ చాపిడి జరిగిపోయింది మమ్మీ. ఎవరో లాగేశారు అంటుంది. నీ బొంద అక్కడ ఆల్రెడీ దోమలు కుడుతున్నాయి ఆ మూల. మూల ఉంటే మరీ దోమలు వచ్చేస్తున్నాయి అని చెప్పి నేనే ఇవతలకి జరిగాను. స్పేస్ ఉంది కదమ్మా, ఎందుకు ఇంకా లేచి కూర్చున్నారు? అది కాదు మమ్మీ, దీర్ఘంగా ఆలోచిస్తున్నాం మేము. చాప ఎలా జరిగిపోయిందా? అసలు ఏంటా అని తమ్ముడు నేను ఇద్దరం ఆలోచిస్తున్నామని ఇద్దరు ఇలాగే కూర్చొని ఉన్నారు. అర్ధరాత్రులు 2:30కి మీరు ఈ విషయం గురించి డిస్కస్ చేసుకొని మాట్లాడుకొని ఆలోచిస్తూ ఒక పావుగంట సేపు అలా కూర్చుండిపోయారా అని చెప్పి నేను క్వశ్చన్ చేశా. అవును మమ్మీ, మరి ఇక్కడ పడుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే మరి టెన్షనే కదా. రాత్రి చూసావు కదే నేను చాప జరిపింది, నువ్వు చూసావు కదా అంటే, నాకు గుర్తులేదు మమ్మీ. సరిపోయింది, కాళ్ళు చేతులు ఆడలేదు నాకు. నేను లేచినప్పుడల్లా మమ్మీ మేమే మమ్మీ అని చెప్పి మీరు చెప్పాలి కదండి. మమ్మీ నువ్వు లేసావనే మాకు తెలియదు మమ్మీ, అలా చూస్తున్నాం మేము. ఏంటి చాప కాసే చూస్తున్నాం, మీరు లెగిసిందే మేము చూడలేదు అని అంటున్నారు. ఇంకా సరిపోయిందిలే, ఈరోజు మంచి క్లైమాక్స్ అయితే నాకు చూపించారు, బాగుందిలే అని చెప్పని మీతో షేర్ చేసుకోవాలని ఈ రోజైతే నేను ఫిక్స్ అయిపోయాను. సో ఇట్లా మీకు ఎప్పుడైనా జరిగిందా? ఏదో ఎవరో వచ్చి మీద పడిపోయినట్టు, ఏదో స్ట్రక్ అయిపోయినట్టు, ఏదో మనిషిని కట్టేసినట్టు, ఏదన్నా షాడోని చూసి భయపడతాం కానీ, లేదంటే రియల్ గా ఏదన్నా దయాన్ని చూడడం కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా మీలో కూడా జరిగితే ప్లీజ్ నాతో కూడా ఒకసారి షేర్ చేసుకోరా. ఈ స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్తో బోలెడంత హ్యాపీనెస్ వస్తుంది. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేస్తున్న చిన్ని చిన్ని ఆనందాలు, చిన్ని చిన్ని హ్యాపీనెస్లు, రియల్ టైం జరిగే వీడియోస్ అన్నీ చూస్తూ మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందండి. Please thanks for watching to all supporters.